వచ్చే ఎందుకు నాకు అక్కడ కూర్చున్నప్పుడు వచ్చి ఒక ఆలోచన చెప్తుంది వచ్చే మొదటి ఆదివారం అందరూ వైట్ రస్తే రావాలి బట్టలు డబ్బులు అని నన్ను అడగొద్దు అందరు వైడ్ చేస్తే రావాలి ప్రభుబల ఆరాధన రోజు ఇక ఎటుట చూడు దేవదోతులు వస్తారు వాళ్ళు వెల వెళ్ళవేళ పోతారు ఏమిటి రవ్వ మనకంటే పరిశుద్ధ అలంకారంతో తెల్ల బట్టలతో ఆయన్ని సంపూర్ణ శక్తితో ఆయన్ని ఆరాధిస్తున్నారని వాళ్ళు ఎలా చూస్తూ ఊరుకుంటారు వాళ్ళు వాళ్ళు కూడా మనతో కలిసి ఎగురుతారు మరి ఏం చేద్దాం అవునే కొత్తగా వచ్చిన వాళ్ళు కొంతమంది మనల్ని చూసి ఎగరట్లే ఆత్మ రాకపోయినా పిల్లలు కూడా పిల్లలకి ఆత్మరాకపోయినా ముసుగు వేసుకుని వాళ్ళు ఎగట్లే అలాగే దేవదూతలు కూడా ఎగురుతారు ఎందుకంటే మనలో ఉన్న ఆసక్తి మనలో ఉన్నటువంటి ఆ దీక్ష నిర్ణయం నిబంధన తలంచినప్పుడు వాళ్ళు ఎగిరి కంతులేస్తారు మనల్ని చూసి వెళ్ళవెళ్ళపోతారు దేవదూతలు మనతో ఉండి ఆరాధన చేస్తుంటే యేసయ్య మాత్రం కూర్చొని ఉండగలరా ఆయన దిగి మనతో కలుస్తాడు మన ఆరాధనలో కలిసిపోతారు ఆయన మనం దేవదోతుల మీ అందరం కలిసి ఆయన్ని ఆరాధిస్తూ ఉంటాం అంతటి అనువు లేకపోతే మందిరం అలా అంటదా అలా అనింది అంటే సంథింగ్ హ్యాపెన్ ఏదో ఒక వింత అనుభవం అనేది ఆ టేస్ట్ రుచి అనేది పరలోకపు రుచి అనేది మన మధ్యకి దిగింది ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు అలాంటి అనుభవాన్ని అనుభవిస్తూనే ఇక్కడ నుంచి సాగాలి దేవునికి స్తోత్రం కలుగులుగా